ఇంతింతై వటుడింతై అన్నట్టు చిన్నప్పటి నుండి కష్టపడుతూ రియల్ ఎస్టేట్ రంగంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఆర్థికంగా స్థిరపడి ఎల్లప్పుడూ సేవ కార్యక్రమాల్లో ముందుండి ప్రజల దీవెనలు అందుకుంటున్న కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మున్నాభాయ్ తన పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలని సంకల్పించి ఈ రోజు కంసాన్పల్లి గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ సమక్షంలో కంసాన్పల్లి గ్రామం చౌరస్తాలో తన పేరు మీద గల 200 గజాల స్థలం సుమారు 50 నుండి 60 లక్షల ప్రాపర్టీ తన తాత పేరు మీద ఊరికి ఇస్తున్నట్టు ప్రకటించారు. అంతేకాకుండా ఆ స్థలంలో బస్టాండ్ నిర్మాణం చేపట్టి ఇస్తానని మాటిచ్చారు. అలాగే గ్రామంలో ఏ సమస్య ఉన్నా తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మున్నాభాయ్ కు తన అభినందనలు తెలియజేశారు. అలాగే గ్రామస్తులు మున్నాభాయ్ గొప్ప మనసును పొగుడుతూ ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Babar Ali Khan, Srikanth Reddy, Raghu Naik, Shivashankar Goud, Veerlapalli Anwar, Krishna, Mubarak Ali Khan, Ashok, Congress party village president Mallaiah, Shekhar, మాజీ సర్పంచ్ యాదయ్య, సయీద్ అన్వర్, వాహబ్, యాదగిరి, సత్యం, చెన్నయ్య, శ్రీకాంత్, సురేష్, సోక్రాజ్ మరియు గ్రామ పెద్దలు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరు కూడా కలిసి వచ్చి, మీరు గ్రామానికి రావాలి, మంచి జరుగుతుంది అంటే చెప్తే సరే అని చెప్పి కూడా ఇతర పనులు ఉన్నప్పటికీ ముస్లిం సోదరులు పిలిచిరు కాబట్టి వాళ్ళ ఆహ్వానం మేరకు రావాల్సిందిగా ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఈ శుభ సందర్భంగా మా శిష్యుడు అనుకోండి మున్నా గారు ఒక వివాదాస్పద స్థలం వారికి గ్రామానికి మంచి చెడు ఉపయోగించుకోవడానికి స్వయాన ఆ యొక్క మహబూబ్ సాబ్ ముంగల్నే చెప్పడం జరిగింది. ఆ స్థలము ప్రజల అవసరానికి, గ్రామ అవసరానికి ఇస్తున్నానని చెప్పడం జరిగింది. ఏదైతే చిన్న సంఘటన వల్ల ఏదో ఆ క్షణంలో కోపతాపాల మీద కేసులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఆ కేసులతో కూడా పని లేదు, విత్‌డ్రాల్ చేసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి సందర్భం. రాజకీయాలు కానీ గ్రామంలో కానీ మనం అందరం కలిసిమెలిసి ఉండే పరిస్థితులు వస్తాయి. ఎప్పుడు కానీ ఏది శాశ్వతం కాదు. మన గ్రామం శాశ్వతం. మన గ్రామంలో ఉండే పెద్దలు మంచి చెడు ఒక విలువలతోని జీవించే కార్యక్రమం చేయాలి. ఎంత పెద్దోడైనా పుట్టుకలు చావడం అనేది నిజం. పుట్టుకతో ఎవరు పెద్ద గొప్ప వాళ్ళు కాదు. ఒక గొప్ప మనసు ఉండాలి, ఒక త్యాగ గుణం ఉండాలి. మనమందరం కూడా వచ్చేటినాడు ఏం తీసుకురాలేదు, పోయేటినాడు ఏం తీసుకుపోలేదు. ఎంత పెద్ద గొప్పల చరిత్ర కూడా చూడండి. ఇలా మంచి చెడు ఒక మహనీయులు అంటే ఇలా దేశంలో మహాత్మా గాంధీ పేరు భూమి సూర్యుడు ఉన్నంతసేపు గాంధీని మర్చే రోజులు లేవు. కానీ అటువంటిది ఏంటంటే ప్రజలకు మంచి చేయడానికి నిస్వార్థంగా ప్రజలకు ఏది చేసినా అది శాశ్వతంగా నిలబడుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి నాదని మర్చిపోయి మీదనే తత్వానికి రావట్లే నిస్వార్థంగా పనిచేసుకోవాలి. కాబట్టి మరి ఇందులో ఈ కార్యక్రమం తీసుకున్నందుకు మున్న గారికి వారి కుటుంబానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వేశ్యరాజాలకు పోకుండా గ్రామస్తులందరి మధ్యలో కూర్చొని అందరం కలిసిమెలిసి ఉండాలనే ఒక ఆలోచనతోని మీరు ఒక ప్రత్యేక కార్యక్రమం పెట్టుకోండి. గ్రామస్తులందరూ కలిసి ఇది మంచి కార్యక్రమం చేస్తున్నామంటే, ఆ రోజు నేను ఎమ్మెల్యే కాకముందు కూడా రాజకీయాలలో కక్షలకు పోవద్దు, పగలకు పోవద్దు. రాజకీయాలలో ఏది శాశ్వతం కాదు. ఇవాళ ఉన్నది రేపు ఉండదు, రేపు ఉండదు, ఎల్లుండి ఉండదు. మనం తాత్కాలికంగా కొట్లాడుతుంటాం, నీది నాది అని కొట్లాడుతుంటాం. కాబట్టి నేనైనా కొట్లాడుతూ ఉంటా, నా స్వార్థానికి నేనైనా కొట్లాడుతుంటాను. కాబట్టి ఎప్పుడైనా ఏది జరగాలనో, ఏ టైంకి ఏది జరగాలనో అది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంది వచ్చే అవకాశం, మనం సేవ చేయగలే అవకాశం వచ్చింది కాబట్టి గ్రామానికి మంచి చేయాలని చెప్తా ఉన్నాం. గ్రామ పెద్దలందరూ కలిసి నాకు ఏ కార్యక్రమం చేయమని నేను తప్పకుండా చేస్తా. కాబట్టి మరి ముస్లిం సోదరులు నన్ను ఇక్కడ పిలిచి మంచి కార్యక్రమాన్ని పిలిచి నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి గ్రామ ముస్లిం సోదరులకు అందరికీ, గ్రామ పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా సోదరులకు, నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ పెద్దలందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
కంసన్పల్లికి
శివ, రా ఇట్రా.
వీర్లపల్లి శంకరన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అన్న గెలవక ముందు చాలా కృషితో పనిచేసిండు. ఆ రోజు పాత కార్యకర్తలము అన్నెంబడి కష్టాలతో పెద్ద పెద్ద మనుషులతో ఢీకొట్టి మేము అన్నకు ఓటు బ్యాంకు జమ చేయడానికి చాలా కష్టాలు పడ్డాం. కాబట్టి ఆ రోజు అన్నకు ఒక మాట ఇచ్చినుంటి, నేను నడిఊర్లో ఒక ప్లాటు 2013లో తీసుకున్న ప్లాటు గ్రామానికి నా మధ్యలో చిన్న సంఘటన ఉండే, ఆ సంఘటనలో 2016లో యూత్ పిల్లలను తీసుకొని కొంతమంది నాయకులు విగ్రహాన్ని పెట్టించిర్రు. ఆ విగ్రహం పెట్టినప్పుడు నేను ఆర్థికంగా లేను కాబట్టి అందరికీ ఆపద గురించి వెళ్తే ఎక్కడ సహకరించకపోతే నేను కోర్టు ద్వారా వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళ మీద ఒక 19 మంది మీద కేసు పెట్టినాను. ఈరోజు దేవుని దయ వల్ల నేను ఆర్థికంగా ఎదిగినా కాబట్టి శంకరన్నకు గెలవక ముందు ఒక మాట ఇచ్చినుంటి, ఆ మాట ప్రకారంగా పండుగ సందర్భంగా అన్నతో అక్కడ రిబ్బన్ కట్ చేపించి బస్ స్టాండ్ కట్టిస్తా అని. ఈ రోజు నేను ఆర్థికంగా బాగున్నా. అందుకే ఊరోళ్ళకు అన్న నాకు ఒకటి చెప్పిండు, ఏదైనా మంచి గురించి జరుగుతుంది, నువ్వు అది బస్ స్టాండ్ కట్టి అంటే, అది నేను మా తాత పేరు మీద అక్కడ బస్ స్టాండ్ కట్టి నేను అన్నతోని రిబ్బన్ కట్ చేపిస్తా అని ఎలక్షన్ తర్వాత మొదలు పెడతాను. ఈరోజు ఇంతమంది ముందల మీడియా మిత్రులు కానీ మన కాన్స్టిట్యున్సీ పెద్ద మనుషులు అందరూ శ్రీకాంత్ రెడ్డి గాని, బాబర్ భాయ్, రగన్న వీళ్ళందరూ నాకు బాగా ప్రోత్సహించడం జరిగింది. అందుకే ఈరోజు ఈ గ్రామ పంచాయతీకి 200 గజాల జాగా బస్టాండ్ కట్టి అన్నతోని ఓపెనింగ్ చేపిస్తా అని, దాని గురించి అన్న మా గురించి ఏదన్నా ఒకటి సహాయంగా బస్టాండ్ కట్టినప్పుడు మాకు ఊరికి మంచి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.